Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బంగారుపాళ్యం మండల పరిధిలోని గడ్డంవారిపల్లికి చెందిన జె కృష్ణమూర్తి కుటుంబ సభ్యులు తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు పొలం వద్దకు వెళ్లగా జె సురేష్ వయసు ముప్పై రెండు సంవత్సరాలు గల వ్యక్తి కృష్ణమూర్తి ఇంటి లోపల బీరువానందు ఉంచిన ఎనిమిది సవరాల బంగారు సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయల విలువ గల బంగారు నగల్ని దొంగిలించాడు. బంగారుపాళ్యం పోలీస్ స్టేషన్లో కృష్ణమూర్తి కుటుంబీకులు పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా ఇరవై నాలుగు గంటల్లో మంగళవారం తుంబకుప్పం క్రాస్ వద్ద సురేష్ను అరెస్టు చేయడం జరిగిందని బంగారుపాళ్యం పోలీసులు తెలిపారు.
పెట్టుకోవట్లే. ఓకే నిమిషం.
ఇది మన బంగారుపాళ్యం మండలం గడ్డంవారిపల్లి విలేజ్ చెందిన జె భాగ్యవతి అనే ఆమె వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందని మనం నిన్న మన స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తి యాభై నాలుగు గ్రాముల బంగారు మా ఇంట్లో దొంగతనం కావడం జరిగిందని చెప్పడం జరిగింది. దాని మేరకు వెంటనే కేసు నమోదు చేయడం జరిగింది. దాని మేరకు ఇన్వెస్టిగేషన్లో దర్యాప్తులో భాగంగా మేము మా సిబ్బంది అందరం కూడా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి బి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సూచనల మేరకు ఒక టీముగా ఫామ్ అయ్యి మేము ఈరోజు అదే గ్రామానికి చెందిన జె సురేష్ అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతని నుంచి దొంగతనానికి గురి కాబడిన యాభై నాలుగు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఆ ముద్దాయిని కూడా రిమాండ్కు తరలించడం జరిగింది.